సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్ కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది.
ఎప్పుడూ రెండు వేల పదిహేడులో జరిగిన ఈ హత్యకు ఇప్పటికీ న్యాయం జరగలేదు. నిజానికి దీన్ని హత్య అని అనాలా లేదా హత్యాచారం అనాలా అనే విషయంలో కూడా ఇప్పటికీ స్పష్టత లేదు. సుగాలి ప్రీతి తల్లిదండ్రులు దీన్ని అత్యాచారం అని అంటుంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు మాత్రం ఎటూ తేల్చలేకపోతున్నాయి. రెండు వేల పదిహేడులో జరిగిన ఈ సంఘటన ఆనాడు పెద్దగా సంచలనం కాలేదు. నిజానికి ఇలాంటి సంఘటనలు సామాజిక సంచలనం కావాలి. కానీ సుగాలి ప్రీతి ఉదంతం సామాజిక సంచలనం కన్నా రాజకీయంగా ఎక్కువ సంచలనం అయింది. ఎందుకంటే అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అంశాన్ని ఆవేశంగా ప్రస్తావించి అప్పటి అధికార పార్టీని ప్రశ్నించి పొలిటికల్ సెన్సేషన్ క్రియేట్ చేశారు. మేము అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతికి న్యాయం చేస్తామని హామీ కూడా ఇచ్చారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కావడం ఇవన్నీ జరిగాయి. దాంతో సుగాలి ప్రీతికి న్యాయం జరగబోతుందని ప్రీతి తల్లిదండ్రులు ఆశతో ఎదురుచూశారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది. అయినా సుగాలి ప్రీతి అంశంలో ఎలాంటి ముందడుగు పడకపోవడంతో సుగాలి ప్రీతి తల్లిదండ్రులు పోరాటం మొదలుపెట్టారు. కన్నీళ్లతో న్యాయం కోసం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించడం మొదలుపెట్టారు. దాంతో సుగాలి ప్రీతికి జరగాల్సిన న్యాయం గురించి మళ్లీ చర్చ మొదలైంది. కాబట్టి అసలు ఈ సుగాలి ప్రీతికి జరిగిన అన్యాయం ఏంటి? ఎలాంటి అనుమానాస్పద స్థితిలో సుగాలి ప్రీతి మరణించింది? సుగాలి ప్రీతి మరణం తర్వాత జరిగిన నాటకీయ పరిణామాలేంటి? సుగాలి ప్రీతి అత్యాచారాన్ని ఎలా నీరుగార్చారు? ఆధారాలని తారుమారు చేయడంలో వ్యవస్థ నిందితులకి సహాయం చేసిందా? గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ హత్య మీద ఇంత పెద్ద చర్చ జరిగినా పూర్తి స్థాయి న్యాయం ఎందుకు జరగలేదు? అసలు సుగాలి ప్రీతిది హత్య, హత్యాచారమా? సుగాలి ప్రీతి విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలా ప్రవర్తించారు? నిజంగా సుగాలి ప్రీతికి న్యాయం జరుగుతుందా లేదా? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని ఏదీ మిస్ కాకుండా ఈ వీడియోలో మీ ముందు ఉంచబోతున్నాం. వీడియోని మిస్ కాకండి అండ్ పూర్తిగా సమాచారం చూశాక తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలపండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇంపార్టెంట్ విషయాల్ని మీ ముందుకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. Sugali Preethi ఘటన ఇప్పటిది కాదు. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన సుగాలి ప్రీతి అనుమానాస్పద స్థితిలో మరణించింది. కాబట్టి గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఏం జరిగింది అనే విషయంలోనికి ముందుగా మనం వెళ్తే, కర్నూలుకు చెందిన సుగాలి రాజు నాయక్ పార్వతీదేవి దంపతుల కూతురే సుగాలి ప్రీతి. సుగాలి ప్రీతి పూర్తి పేరు సుగాలి ప్రీతిబాయ్. సుగాలి ప్రీతి కర్నూలులో ఉన్న కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ హై స్కూల్లో పదో తరగతి చదువుతుంది. రెండు వేల పదిహేడులో ప్రీతి వయసు కేవలం పదిహేను సంవత్సరాలు మాత్రమే. ప్రీతి టెన్త్ క్లాస్ చదువుతుండడంతో ఎక్స్ట్రా స్టడీ అవర్స్ కోసం ప్రీతి స్కూల్ హాస్టల్లోనే ఉంటూ చదువుకునేది. అయితే రెండు వేల పదిహేడు ఆగస్టులో రాఖీ పండక్కి ప్రీతి ఇంటికొచ్చింది. మళ్ళీ హాస్టల్కి వెళ్లే ముందు నేను హాస్టల్కి వెళ్ళను అని వాళ్ళ అమ్మతో చెప్తూ భయం భయంగా అనుమానాస్పదంగా ప్రవర్తించింది.
ప్రీతి ప్రవర్తనలో వచ్చిన మార్పుని వాళ్ళమ్మ పార్వతీదేవి గారు గమనించారు. దాంతో వెంటనే స్కూల్ యాజమాన్యం వద్దకు వెళ్ళి, మా అమ్మాయి హాస్టల్కి రావాలంటే భయపడుతుంది, ఎందుకు అని అడగ్గా, మీ అమ్మాయి పొద్దున్నే నాలుగు గంటలకు లేచి చదవాలంటే కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, బహుశా అందుకే హాస్టల్కి రాను అని చెప్పుండొచ్చని స్కూల్ యాజమాన్యం చెప్పడంతో పార్వతీదేవి గారికి కూడా పెద్దగా అనుమానం రాలేదు. కానీ కొన్ని రోజుల్లోనే ప్రీతి మళ్ళీ ఫోన్ చేసి ఇంటికి వచ్చేస్తా అని చెప్పడంతో రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన ప్రీతిని కలవడానికి ప్రీతి వాళ్ళ పెద్దమ్మ హాస్టల్కు వెళ్ళి ప్రీతితో మాట్లాడింది. ఆ సమయంలో కూడా ప్రీతిలో ఏదో తెలియని భయాన్ని వాళ్ళ పెద్దమ్మ గమనించింది. కానీ ప్రీతి ప్రవర్తనలో వచ్చిన మార్పుని, కనిపిస్తున్న భయాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇక వాళ్ళ పెద్దమ్మ కలిసిన రెండో రోజే అంటే రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన ఉదయం ప్రీతి సిఆర్ఆర్ స్కూల్ హాస్టల్ రూమ్లో ఫ్యాన్కి వేలాడుతూ మరణించి కనిపించింది. ప్రీతి మరణ వార్త విన్న వెంటనే కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్లారు. కానీ ప్రీతి తల్లిదండ్రులకి మరణానికి ముందు ప్రీతి ప్రవర్తించిన తీరు, ఫ్యాన్కి వేలాడుతూ ప్రీతి మృతదేహం కనిపిస్తున్న తీరు, ఇవన్నీ ప్రీతి మరణం పట్ల అనుమానాలకు కారణమయ్యాయి. ఎలా అంటే ఉరివేసుకుని మరణించినట్టు కనిపిస్తున్న ప్రీతి కాళ్ళు నేల మీదే ఉన్నాయి. ప్రీతి మరణించిన గదిలో ఫ్యాన్ అందుకునేంత ఎత్తైన వస్తువు కుర్చీ గాని నిచ్చెన గాని ఇవేం లేవు. అలాంటప్పుడు ప్రీతి అంత ఎత్తులో ఉన్న ఫ్యాన్కి ఎలా ఉరివేసుకోగలిగింది అనేది మొదటి అనుమానం. దాంతోపాటు గాల్లో వేలాడాల్సిన మృతదేహం నేల మీద వేలాడుతూ కనిపించింది. ఇవన్నీ ప్రీతి మరణం మీద అనుమానాల్ని రేకెత్తించాయి. ప్రీతిది ఆత్మహత్య కాదు, ప్రీతిని అత్యాచారం చేసి చంపేశారని ప్రీతి తల్లిదండ్రులు ఆరోపించడం మొదలుపెట్టారు. ప్రీతి తల్లి పార్వతీదేవి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇక పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. ప్రీతి మృతదేహానికి పోస్టుమార్టం చేసిన కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోని డాక్టర్ శంకర్ గారు ప్రీతి శరీరం మీద ఉన్న గాయాలను, ప్రీతి మృతదేహంలో లభించిన సీమెన్ శాంపిల్స్ను బట్టి ప్రీతి ఇది ఆత్మహత్య కాదు అని, ప్రీతి మీద అత్యాచారం జరిగిందని తేల్చారు. ప్రీతి గొంతు మీద ఉన్న లోతైన గాయాల వల్లే ప్రీతి మరణించింది. కానీ ఉరివేసుకున్న సమయంలో ప్రీతి ఉపయోగించిన చీర వల్ల ఏర్పడ్డ గాయాలు అవి కావు అని కూడా ప్రైమరీ పోస్టుమార్టం రిపోర్ట్ కన్ఫర్మ్ చేసింది. అంటే ప్రీతిని అత్యాచారం చేసి చంపేసిన తర్వాత ఆమె ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది అని నమ్మించే ప్రయత్నాలు చేశారు. కేవలం ఒక ప్రైమరీ పోస్టుమార్టం రిపోర్ట్ మాత్రమే కాదు, Kurnool government general hospital pathology డిపార్ట్మెంట్లోని head Baleswari గారు కూడా ఇచ్చిన పాథాలజీ రిపోర్ట్లో కూడా ప్రీతి మీద అత్యాచారం జరిగిందని నిర్ధారణ అయింది. సెరాలజీ రిపోర్ట్ ప్రకారం ప్రీతి శరీరంలో ఆరు సీమెన్ శాంపిల్స్ లభించాయి. ముఖ్యంగా ప్రీతి తల్లిదండ్రులు C R R school correspondent Janardhan Reddy మరియు అతని ఇద్దరు కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి ఈ ముగ్గురు మీదనే అనుమానం వ్యక్తం చేశారు. వీరే తమ కూతుర్ని అత్యాచారం చేసి చంపేశారని ఆరోపించడం మొదలుపెట్టారు. కానీ ప్రీతి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేసిన ఆ వల్లపురెడ్డి జనార్దన్ రెడ్డి కర్నూలులో ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి. డబ్బు, రాజకీయ పలుకుబడి ఇవన్నీ జనార్దన్ రెడ్డి కుటుంబానికి ఉన్నాయి. కాబట్టి జనార్దన్ రెడ్డి కుటుంబం చేసిన నేరాన్ని నిరూపించాలి అంటే సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు సాధ్యం కాదు. కాబట్టి ప్రీతి కుటుంబం న్యాయం కోసం పోరాటం మొదలుపెట్టింది. ప్రీతి అనుమానాస్పద మృతికి న్యాయం చేయాలని ప్రీతి తల్లిదండ్రులు కర్నూలు కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు. ప్రీతి కుటుంబం బంజారా తెగకు చెందిన ఎస్టీ కుటుంబం కావడంతో బంజారా సంఘాల వారు కూడా ప్రీతి తల్లిదండ్రులకు మద్దతుగా ధర్నాల్లో పాల్గొన్నారు.
రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై ఒకటిన జరిగిన ఈ ధర్నాలలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. బంజారా హక్కుల పోరాట సంఘానికి చెందిన ఒక వ్యక్తి ప్రీతికి న్యాయం చేయాలని కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నం కూడా చేశాడు. ఇలా ప్రీతి కుటుంబం నిర్వహించిన నిరసన కార్యక్రమంలో కాస్త ఘర్షణ వాతావరణం ఏర్పడడం, ప్రీతి మరణం గురించి అప్పటికే మీడియాలో కథనాలు రావడంతో అప్పటి కర్నూలు జిల్లా కలెక్టర్ సత్యనారాయణ గారు ప్రీతి మరణం మీద దర్యాప్తు చేయాలని త్రీ మెంబర్ కమిటీ వేశారు. ఈ కమిటీలో Kurnool R D O Hussain Saheb, Kurnool D E O Tahira Sultana, Kurnool district deputy social welfare officer Prasadarao వీరు ముగ్గురు ఉన్నారు. ఈ త్రీ మెంబర్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి సపోర్ట్గా ఒక గైనకాలజిస్ట్ అబ్జర్వర్ను కూడా నియమించారు. ఇలా మొత్తం ఐదుగురు సభ్యులున్న ఈ కమిటీ ప్రీతి మరణం మీద విచారణ మొదలుపెట్టింది. అయితే స్కూల్ కరస్పాండెంట్ జనార్దన్ రెడ్డి కుటుంబం తమకు ఉన్న రాజకీయ బలంతో, ధన బలంతో కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ప్రీతి తల్లి పార్వతీదేవి గారు చెప్తున్న వివరాల ప్రకారం ప్రీతి హత్య జరిగిన రెండో రోజే అనుమానితుల తరపున కొందరు వ్యక్తులు ప్రీతి తల్లిదండ్రులను కలిసి కేసు వెనక్కి తీసుకోవడం కోసం డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వాలని చూశారు. కానీ ప్రీతి కుటుంబం ఆ డబ్బు తీసుకోవడానికి నిరాకరించింది. దాంతో జనార్దన్ రెడ్డి కుటుంబం రాజకీయ పలుకుబడి ఉపయోగించి పోలీసులను మేనేజ్ చేసింది. ముఖ్యంగా జనార్దన్ రెడ్డి కుటుంబం వైసీపీలో కీలకంగా ఉండేది. కానీ వ్యాపారాలు ఉండటం వల్ల జనార్దన్ రెడ్డి కుటుంబానికి అప్పటి అధికార టీడీపీతో కూడా సత్సంబంధాలు ఉండేవి. రెండు వేల పదిహేడులో రాష్ట్రంలో అధికారంలో ఉంది టీడీపీ ప్రభుత్వమే. కాబట్టి జనార్దన్ రెడ్డి కుటుంబం వారి పలుకుబడిని ఉపయోగించడం మొదలుపెట్టింది. పోలీసులు ప్రీతి మరణం మీద దర్యాప్తు విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ విషయాలను ప్రీతి తల్లి పార్వతీదేవి గారు స్వయంగా చెప్పారు. కనీసం ప్రీతి మరణించిన గదిని సీజ్ కూడా చేయలేదు. పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించడం కోసం క్లూస్ టీంని, డాగ్ స్క్వాడ్ను కూడా ఉపయోగించలేదు. ప్రీతి మరణించిన గదిలో వేలి ముద్రలను, కాలి ముద్రలను కూడా సేకరించలేదు. సెక్సువల్ హెరాస్మెంట్కు సంబంధించిన అంశాల్లో బాధితుల గోరలను ఖచ్చితంగా తీసుకుంటారు. కానీ ప్రీతి డెడ్ బాడీ నుంచి ఆమె గోరలను కలెక్ట్ చేయలేదు. ఇలా ప్రీతి మరణించిన రోజు నుంచే పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి ఇలాంటి సంఘటనల్లో నేరాన్ని రుజువు చేయాలి అంటే సాక్ష్యాలు చాలా కీలకం. సాక్ష్యాలను సేకరించే ప్రయత్నం చేయకపోవడాన్ని ఖచ్చితంగా కేసును తప్పుదోవ పట్టించే విషయంగానే పరిగణించాలి. ప్రీతి విషయంలో అదే జరిగింది. అయితే అప్పటి కర్నూలు జిల్లా కలెక్టర్ నియమించిన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ దర్యాప్తు జరిపి కలెక్టర్కి రిపోర్ట్ ఇచ్చింది. కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రీతి మరణం అనుమానాస్పదంగా ఉంది. కమిటీ దర్యాప్తు సమయంలో హాస్టల్ స్టాఫ్ని ఎంక్వైరీ చేయగా వారు చెబుతున్న సమాధానాలు కూడా పొంతలు లేకుండా ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్ కూడా మ్యానిపులేట్ చేశారు. ఇలాంటి విషయాల్ని పూర్తిగా ఎగ్జామిన్ చేసి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ప్రీతిది హత్య అని తేల్చేసింది. అయితే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ దర్యాప్తు చేస్తున్న సమయంలో హాస్టల్లో ఒక సీక్రెట్ రూమ్ బయటపడింది. ఆ గదిలో A C, luxury bed, dining hall ఇవన్నీ ఉన్నాయి. ఆ రూమ్లోకి ఎవరు వెళ్తారనే విషయాలు రికార్డ్ కాకుండా సీసీటీవీ కవరేజ్ కూడా లేకుండా జాగ్రత్త పడ్డారు. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీకి కనిపించిన ఆ రూమ్ చాలా అనుమానాలకు దారితీసింది. అసలు అమ్మాయిల హాస్టల్లో అలా సీక్రెట్గా ఒక రూమ్ ఎలా మెయింటైన్ చేస్తారు అనేది చాలా పెద్ద ప్రశ్న. ఈ విషయాలన్నీ దర్యాప్తు రిపోర్ట్లో మెన్షన్ చేసి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కలెక్టర్కి రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఆ రిపోర్ట్లోనే ప్రీతి మీద అత్యాచారం జరిగినట్లు కూడా అనుమానాలు వ్యక్తం చేసింది. కమిటీ కేవలం అనుమానాలు మాత్రమే వ్యక్తం చేసింది. ప్రీతి మీద అత్యాచారం జరిగిందని కమిటీ కన్ఫర్మ్ చేయలేదు.
కానీ post mortem report, pathology report, serology report ఇవన్నీ అత్యాచారం జరిగినట్టు నిర్ధారించడంతో కమిటీ కూడా అత్యాచారం జరిగినట్లు అనుమానాలు వ్యక్తం చేసింది. అయితే పోస్టుమార్టం రిపోర్ట్లో అత్యాచారం జరిగినట్లు నిర్ధారణ అయినా కూడా ఆఖర్లో ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ అవసరమని మెన్షన్ చేశారు. పోస్టుమార్టం రిపోర్ట్లో మెన్షన్ చేసిన ఈ చిన్న పాయింట్ మొత్తం కేసునే తారుమారు చేసింది. ఎలా అంటే పోస్టుమార్టం రిపోర్ట్లో మెన్షన్ చేసినట్టే ప్రీతి డెడ్ బాడీ నుంచి కలెక్ట్ చేసిన సీమెన్ శాంపిల్స్తో పాటు ఆరు డిఎన్ఏ శాంపిల్స్ని హైదరాబాద్లోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ పంపారు. ఫోరెన్సిక్స్ ల్యాబ్ రిపోర్ట్ రావడం కన్నా ముందే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా స్కూల్ కరస్పాండెంట్ జనార్దన్ రెడ్డి, అతని కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డిల మీద ఫోక్సో చట్టంతో పాటు I P C section three nought two, section two nought one, S C S T atrocity యాక్ట్తో case నమోదు చేసి వారిని అరెస్ట్ చేశారు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పద్దెనిమిదిన హర్షవర్ధన్ రెడ్డి మరియు దివాకర్ రెడ్డి ఇద్దరిని అరెస్ట్ చేశారు. అంటే రెండు వేల పదిహేడులో ఆగస్టు పంతొమ్మిదిన ప్రీతి మరణిస్తే సెప్టెంబర్ పద్దెనిమిదిన అనుమానితులను అరెస్ట్ చేశారు. అంటే దాదాపు నెల రోజులకు గానీ అనుమానితుల మీద చర్యలు తీసుకోలేదు. అది కూడా ముగ్గురు అనుమానితుల్లో కేవలం ఇద్దరిని మాత్రం అరెస్ట్ చేశారు. జనార్దన్ రెడ్డి ఇంకా బయటే ఉన్నాడు. ఇక రెండు వేల పదిహేడు అక్టోబర్ ఐదున జనార్దన్ రెడ్డి కూడా పోలీసుల ముందు లొంగిపోయాడు. అసలు కొడుకులతో పాటు జనార్దన్ రెడ్డిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారనేది ఇక్కడ ప్రశ్న. ఇక జనార్దన్ రెడ్డి పోలీసులకు లొంగిపోయిన తర్వాత ఆరు రోజులకే వీరికి బెయిల్ వచ్చింది. అసలు జనార్దన్ రెడ్డి విషయంలో పోలీసులు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది మరో అనుమానం. ఎందుకంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ మొత్తం కేసునే పూర్తిగా మార్చేసింది. ఎలా అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు వచ్చిన ఆరు డిఎన్ఏ శాంపిల్స్తో అనుమానితులుగా ఉన్న హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి మరియు జనార్దన్ రెడ్డిల డిఎన్ఏను సరిపోల్చే ప్రయత్నం చేయగా డిఎన్ఏ మ్యాచ్ కాలేదు. అంటే అనుమానితులకు అనుకూలంగా ఫోరెన్సిక్స్ రిపోర్ట్ వచ్చింది. ఇక్కడ అనుమానం ఏంటంటే జనార్దన్ రెడ్డి పోలీసులకు చిక్కకుండా ఫోరెన్సిక్ రిపోర్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాడా, ఫోరెన్సిక్ రిపోర్ట్ అనుకూలంగా వస్తుంది అన్న నమ్మకంతోనే అక్టోబర్ ఐదున పోలీసులకు లొంగిపోయాడా అనేది ప్రశ్న. ఇక ఎట్టకేలకి ఫోరెన్సిక్ రిపోర్ట్లో అనుమానితుల డిఎన్ఏ మ్యాచ్ కాకపోవడం వల్ల అక్టోబర్ పదకొండున కోర్టు వీరికి బెయిల్ మంజూరు చేసింది. అంటే త్వరగా బెయిల్ వస్తుందన్న విషయం జనార్దన్ రెడ్డికి ముందే తెలిసే పోలీసులకు లొంగిపోయాడా, పోలీసులు కూడా నిందితులకు బెయిల్ రాకుండా అడ్డుపడడంలో ఎందుకు విఫలమయ్యారు అనే అనేక ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. అయితే ఈ కేసులో నిందితులకు బెయిల్ రావడానికి ముఖ్య కారణం కర్నూలు డీఎస్పీ వినోద్ కుమార్. ఇతను అనుమానితుల పక్షాన వారికి బెయిల్ రావడంలో సహకరించాడు. కోర్టులో బెయిల్ పిటిషన్ మీద వాదనలు జరుగుతున్న సమయంలో డీఎస్పీ వినోద్ కుమార్ పూర్తిగా జనార్దన్ రెడ్డికి ఆయన కొడుకులకు మద్దతుగా సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేశారు. ప్రీతి హత్య జరిగిన సమయంలో హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి ఇద్దరు అక్కడ లేరు అని స్వయంగా పోలీసులే చెప్పటం, అనుమానితుల డిఎన్ఏ మ్యాచ్ కాలేదని ఫోరెన్సిక్ రిపోర్ట్లో కన్ఫర్మ్ కావడంతో కోర్టు వీరికి బెయిల్ ఇచ్చింది. ప్రీతి కేసులో జరిగిన అతిపెద్ద అన్యాయం ఇదే. ఇక్కడ న్యాయ వ్యవస్థను నిందించడానికి ఏం లేదు. ఎందుకంటే మన దేశంలో ప్రొసీజరల్ జస్టిస్ మాత్రమే అమలవుతుంది, సబ్స్టాన్సివ్ జస్టిస్ అనేది ఉండదు. ప్రొసీజరల్ జస్టిస్ అంటే సాక్ష్యాధారాలను బట్టి కోర్టులు నడుచుకుంటాయి. ఆ సాక్ష్యాధారాలను సేకరించాల్సింది, అనుమానితుల్ని నిందితులను నిరూపించేలా ఆధారాలు సంపాదించాల్సింది దర్యాప్తు జరిపే పోలీసులే. కానీ పోలీసులే పూర్తిగా నిందితులకు కొమ్ముగాస్తే ఇక బాధితులకు న్యాయం ఎలా జరుగుతుంది? అయితే సుగాలి ప్రీతి అంశం రెండు వేల పదిహేడులో పెద్దగా చర్చకు రాలేదు. కానీ క్రమంగా సుగాలి ప్రీతి అంశం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయింది. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈ విషయాన్ని పెద్దగా కవర్ చేయలేదు. కానీ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ సుగాలి ప్రీతి అనే అంశం బాగా ట్రెండ్ అయింది. సుగాలి ప్రీతి తల్లిదండ్రులు చేస్తున్న న్యాయ పోరాటంలో ప్రతి దశలో న్యాయం వారి నుంచి దూరం అవుతూనే ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో పోలీసుల తరపున డీఎస్పీ వినోద్ కుమార్ ప్రీతి మరణం మీద ముగ్గురు డాక్టర్లతో కూడిన మరో కమిటీ వేయాలని డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కు ఒక లేఖ రాశాడు. అనంతపూర్ మెడికల్ కాలేజీకి చెందిన ఇద్దరు, కర్నూలు మెడికల్ కాలేజీకి చెందిన ఒక డాక్టర్తో ఈ కమిటీ ఫామ్ అయింది. కానీ ఈ కమిటీ కూడా లోతుగా విచారణ చేయకుండా అప్పటి వరకు ఉన్న ఆధారాలని, అంటే post mortem report, pathology report, forensics report, మరికొన్ని ఆధారాలు మాత్రమే పరిశీలించి ప్రీతి మీద అత్యాచారం జరిగిందని చెప్పేందుకు ఆధారాలు లేవని రిపోర్ట్ ఇచ్చారు. ముగ్గురు డాక్టర్ల కమిటీ ఇచ్చిన ఈ రిపోర్ట్ కూడా అనుమానితులకు ఉపయోగపడేలానే ఉంది. నిజానికి ఈ డాక్టర్ల కమిటీ కూడా అనుమానితులకు సహకరించేందుకే ఫామ్ అయిందా అనే మరో అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఈ రిపోర్ట్ ఆధారంగా డిఎస్పీ వినోద్ కుమార్ ఏకంగా కేసులో సెక్షన్స్నే తారుమారు చేశాడు. సెక్షన్ త్రీ not two అంటే హత్య అనే సెక్షన్ని పూర్తిగా తొలగించారు. ఇలా కేసు దర్యాప్తులో ఉండగా సెక్షన్స్ తొలగించాలి అన్నా చేర్చాలి అన్నా బాధితులకు ముందుగా సమాచారం ఉండాలి. కానీ పోలీసులు ప్రీతి కుటుంబానికి చెప్పకుండానే ఇష్టారీతిన సెక్షన్స్ డిలీట్ చేశారు. సుగాలి ప్రీతి వ్యవహారంలో జరుగుతున్న న్యాయ పోరాటానికి కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు సంఘీభావం ప్రకటిస్తూనే ఉన్నాయి. అలా సుగాలి ప్రీతికి న్యాయం కోసం ఆమె తల్లిదండ్రులు పోరాడుతూనే ఉన్నారు. ఈ విషయాన్ని అప్పటి డీజీపీ దృష్టికి తీసుకెళ్లారు, చీఫ్ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్లారు. ఇలా ఉన్నతాధికారులను ఎంతమందిని కలిసినా వీరికి నిరాశ తప్ప న్యాయం దక్కలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కీలకమైన అధికారులు కూడా ట్రాన్స్ఫర్ అవ్వడం, కొత్తవారు రావడం లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. ఎన్నికల కన్నా ముందు కొన్ని నెలల ముందు రాజకీయ హడావిడి, ఎన్నికలు జరిగిన కొన్ని నెలల తర్వాత వరకు ప్రభుత్వ హడావిడి, ఇవన్నీ సహజం కాబట్టి సుగాలి ప్రీతి అంశం కూడా చాలా కాలం పాటు స్తబ్దుగా ఉంది. కానీ ప్రీతి తల్లిదండ్రులు మాత్రం న్యాయ పోరాటాన్ని ఎక్కడా పక్కన పెట్టలేదు. అప్పటి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని కలిసినా కూడా వీరికి ఎలాంటి స్పష్టమైన సమాధానం రాలేదు. పైగా చీఫ్ సెక్రటరీ ఆఫీసులో కొందరు అధికారులు ప్రీతి తల్లిదండ్రుల నుంచి లంచం కూడా డిమాండ్ చేశారు. అయితే రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో కర్నూలు వచ్చిన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రీతి తల్లిదండ్రులు కలిశారు. ఆ సమయంలో ప్రీతి తల్లిదండ్రులు ప్రీతి కేసును సీబీఐకి ఇవ్వాలని కోరడంతో రెండు వేల ఇరవై ఫిబ్రవరిలోనే సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. కేసు సీబీఐకి వెళ్ళింది కాబట్టి ప్రీతికి న్యాయం జరిగినట్టే అని అనుకుంటున్నారా? కాదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే కేసుని సీబీఐకి ఇస్తున్నట్టు జీవో నెంబర్ థర్టీ సెవెన్ ఇచ్చింది. కానీ సీబీఐ మాత్రం ఈ కేసును అంగీకరిస్తున్నట్టు ఎలాంటి ప్రకటన చేయలేదు. అంటే కేసు పోలీసుల నుంచి దూరమైంది, అలా అని సీబీఐ చేతికి కూడా వెళ్ళలేదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సీబీఐకి ఇస్తున్నట్టు ఉత్తర్వులు ఇచ్చింది, కానీ కేసు టేకప్ చేసేలా సీబీఐని మాత్రం రిక్వెస్ట్ చేయలేదు. దాంతో సుగాలి ప్రీతి కేసు బేస్లెస్గా పక్కకెళ్ళింది. అయితే రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును సీబీఐకి అప్పగిస్తే సీబీఐ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దాంతో దాదాపు ఏడు నెలల పాటు వేచి చూసిన తర్వాత ప్రీతి తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించారు. సీబీఐ ఈ కేసును అంగీకరించేలా ఆదేశించాలని ప్రీతి తల్లిదండ్రులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ఇప్పటికీ కోర్టులోనే ఉంది.
ఇలా వ్యవస్థలన్నీ ఒక్కొక్కటిగా అన్యాయానికి అండగా ఉంటుంటే సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కాస్త భరోసాగా కనిపించారు. పవన్ కళ్యాణ్ గారిని కలిసి జరిగిన విషయం అంతా వివరించేసరికి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. నిజానికి ఇప్పటివరకు జరిగిన సంఘటనలు వింటుంటే మళ్ళాంటి సామాన్యులకి తెలియని కోపం, ఆవేదన, అయ్యో పాపం అన్న ఆవేదన ఇవన్నీ కలుగుతున్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాన్ని పర్సనల్గా తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఒక కార్యక్రమంలో అప్పటి వైసీపీ ప్రభుత్వాన్ని ఆవేశంగా ప్రశ్నించడంతో సుగాలి ప్రీతి అంశం మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయింది. రెండు వేల ఇరవై ఒకటికి సుగాలి ప్రీతి మరణించి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు రావడంతో అప్పటి వైసీపీ ప్రభుత్వం కుటుంబానికి న్యాయం చేయడం కోసం Prevention of Atrocity Act nineteen eighty nine ప్రకారం బాధితులకు నష్టపరిహారంతో పాటు ఉద్యోగం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి కేసులో ఇలా బాధితులకు ఎవరు కేసు తీవ్రతను బట్టి ప్రభుత్వాలు ఇలా న్యాయం చేస్తాయి. ప్రీతి కేసులో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం ప్రీతి కుటుంబానికి కర్నూలుకు దగ్గరలో ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం, ప్రీతి తండ్రికి ఉద్యోగం, వీటన్నిటితో పాటు ఆర్థిక సహాయంగా ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నగదు ఇవన్నీ ఇస్తున్నట్టు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఏపీ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. నిజానికి కర్నూలుకు దగ్గరలో ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అంటే దాని విలువ దాదాపు పది కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఇంటి స్థలం, ఆర్థిక సహాయం, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రీతి తండ్రికి రాజు నాయక్కి జూనియర్ అసిస్టెంట్కు ఉద్యోగం ఇవన్నీ లభించాయి. కానీ ఆ కుటుంబానికి జరిగిన లాభాన్ని డబ్బుతో కొలవలేం. ఎందుకంటే ప్రీతి కుటుంబం పోరాటం చేసింది తమ కూతురికి జరిగిన అన్యాయానికి న్యాయం చేయండి అని. కాబట్టి ప్రభుత్వం చేసిన సహాయంతో ప్రీతికి న్యాయం జరగలేదు. కానీ ప్రీతి తల్లిదండ్రులు అప్పటి వైసీపీ ప్రభుత్వం నుంచి నష్టపరిహారాన్ని, ఉద్యోగాన్ని తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వాన్ని పెద్దగా ప్రశ్నించలేకపోయారు. కానీ సందర్భం వచ్చిన ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ప్రీతి మరణం గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రీతికి న్యాయం చేస్తామని ప్రకటించారు కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రీతి కుటుంబంలో తమ కూతురు మరణానికి న్యాయం జరుగుతుంది అన్న ఆశలు మళ్లీ చిగురించాయి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత విషయాన్ని పూర్తిగా మర్చిపోయారని చెప్పలేం. ఎందుకంటే సుగాలి ప్రీతి అంశాన్ని ఎక్కువగా అందరికీ తెలిసేలా చేసింది పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తర్వాతే గత ప్రభుత్వం ఆ కుటుంబానికి నష్టపరిహారాన్ని, ఉద్యోగాన్ని ఇచ్చింది. ప్రీతి కుటుంబం పోరాటాన్ని కాస్త పక్కన పెట్టినా కూడా పవన్ కళ్యాణ్ గారు మాత్రం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే వచ్చారు. ఇంత జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి వచ్చి ప్రీతి అంశాన్ని పట్టించుకోకుండా ఎలా ఉంటారు? ఏపీ హోమ్ మినిస్టర్తో ఈ విషయాన్ని చర్చించారు. ఏపీ ప్రభుత్వం ఈ కేసులో ముందుకు వెళ్లే ప్రయత్నం చేసింది. ముఖ్యంగా కేసుని సిబిఐ అంగీకరించేలా కోర్టులో ఉన్న పిటిషన్ని రివైవ్ చేశారు. దాంతో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో సిబిఐ ఏపీ హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. సిబిఐ వద్ద సరిపడా స్టాఫ్ లేరని, అయినా ఈ కేసు సిబిఐ దర్యాప్తు చేయాల్సినంత సంక్లిష్టమైన కేసు కాదని, ఇప్పటికే ఈ కేసులో అన్ని విధాలుగా పూర్తిస్థాయి దర్యాప్తు జరిగిందని, కాబట్టి కొత్తగా సిబిఐ వచ్చినా చేసేదేం లేదు అని సిబిఐ తన వర్షన్ని కోర్టు ముందు పెట్టింది. కాబట్టి సింపుల్గా సిబిఐ ఈ కేసును తీసుకోబోం అని తేల్చి చెప్పింది. ఇక్కడ సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు సిబిఐ మాత్రమే న్యాయం చేస్తుంది అన్న చిన్నపాటి విశ్వాసం ఉంది.
అందుకే వారు సిబిఐ దర్యాప్తును కోరుకుంటున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రీతికి న్యాయం చేయడంలో ఫెయిల్ అయ్యారా అంటే కాదు అని చెప్పాలి. ఎందుకంటే ప్రీతికి న్యాయం చేయాల్సింది పవన్ కళ్యాణ్ గారు కాదు, దర్యాప్తు సంస్థలు. దర్యాప్తు సంస్థల పనితీరు మీద న్యాయం ఆధారపడి ఉంటుంది. కానీ దర్యాప్తు సంస్థలను ఎవరు ప్రభావితం చేశారనేది ప్రధానమైన అంశం. సంఘటన జరిగిన నాడు అధికారంలో ఉంది టీడీపీ ప్రభుత్వం. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాబట్టి రెండు ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లే ప్రీతి మరణించి ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికీ ఈ కేసులో న్యాయం అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి వచ్చాక కొన్ని విషయాలు అర్థం చేసుకుని ఉండాలి. ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్న వ్యక్తులు రాష్ట్రంలో జరిగే ప్రతి నేరానికి కారణం కారు అని. ఒకవేళ గతంలో వైసీపీ హయాంలో రాష్ట్రంలో జరిగిన నేరాలకు ముఖ్యమంత్రులు, డిప్యూటీ ముఖ్యమంత్రులు కారణమైతే ఇప్పుడు జరుగుతున్న నేరాలకి కూడా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రిదే బాధ్యత అవుతుంది. కాబట్టి సుగాలి ప్రీతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం కూడా సమర్థించలేము. కానీ సుగాలి ప్రీతి విషయంలో మొదటి నుంచి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారుల మీద అప్పటి ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోవడం అనేది నేరస్తులకు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి సుగాలి ప్రీతికి అన్యాయం చేసినా కూడా ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోలేదంటే ఖచ్చితంగా ఆయా ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు నేరస్తుల్ని కాపాడారనే చెప్పాలి. ఇక ఈ కేసుని సిబిఐకి ఇస్తూ జీవో విడుదలైంది కాబట్టి స్టేట్ పోలీసుల చేతిలో ఈ కేసు లేదు. ఒకవేళ మళ్లీ ఈ కేసులో పోలీసులు దర్యాప్తు ప్రారంభించిన అరాకొర ఆధారాలతో అనుమానితుల్ని నిందితులుగా నిరూపించడం ఎంతవరకు సాధ్యం అనేది అతిపెద్ద ప్రశ్న. కాబట్టి మరణించిన సుగాలి ప్రీతికి చట్టపరమైన న్యాయాన్ని అందకుండా చేసిన ప్రతి ఒక్క అధికారి ప్రీతి అనే పద్నాలుగేళ్ల అమ్మాయికి అన్యాయం చేసినట్లే. దోషులకు కొమ్ము కాసిన ప్రతి నాయకుడికి ప్రీతి హత్యలో, హత్యాచారంలో పాత్ర ఉందని భావించాలి. కాబట్టి సుగాలి ప్రీతి అనుమానాస్పద మరణానికి భౌతికంగా కొందరు నిందితులు కారణమైనా నైతికంగా మాత్రం అవినీతి అధికారులు, అమ్ముడిపోయిన నాయకులు కూడా కారణమే. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఈ పూర్తి సంఘటనని స్పష్టంగా మీ ముందు ఉంచిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ విషయంలో నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని ఇక నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. వాటిలో ఏది మిస్ కాకుండా మీ వరకు చేరేందుకు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో రెడీగా ఉంచుకోండి. Thank you for watching. Have a good day.